జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు, అలాగే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం మన భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, ఆదేశాల మేరకు, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారి ఆదేశాలతో, అలాగే మన ఈ జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కోఆర్డినేటర్ వచ్చిన శోభరాణి మేడం గారికి, అలాగే మన ఉప్పల్ ఇన్ఛార్జ్ మన పరమేశ్వర్ రెడ్డి గారికి, అలాగే మన మల్లాపూర్ కోఆర్డినేటర్ మన ధన్పాల్ రెడ్డి అన్న గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఈ జై బాపు అంటే, జై బాపు మన జాతిపిత, అహింసావాదంతో ఆయన మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినాడు. అటువంటి జాతిపితను ఈరోజు మన కరెన్సీ నోట్ల మీద ముద్రని మార్చడానికి మన బీజేపీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచిస్తున్నది. అలాగే జై భీమ్ అంటే 1949లో నవంబర్ 26 తారీఖున ఈ మన రాజ్యాంగం సృష్టికర్త మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన అప్పటి పార్లమెంట్లో దీన్ని ఆమోదించి దాదాపు 75 సంవత్సరాలుగా అమలు జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు మహిళలకు కానీ, మనకు కానీ, అందరికి కానీ ఈ రిజర్వేషన్లు కానీ ఆయన సృష్టించినవి ఉన్నాయి. దానికి ఇప్పుడు మన అమిత్ షా గారు ఆయన అవమానిస్తూ నిండు పార్లమెంట్లో అంబేద్కర్, అంబేద్కర్ అంటున్నారు ఏంది, అలాగే దేవునన్నా స్మరిస్తే స్వర్లోకానికి పోతారు అంటారు. రాజ్యాంగం సృష్టించిన విధాతనే ఆయన ఇట్లా ఇంత అవమానిస్తుంటే మనం దాని గురించే ఈ జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ ప్రోగ్రామ్ మన రాహుల్ గాంధీ గారు పెట్టారు. ఇది మనం కాకుండా మనం అందరం ఇట్లా ఉట్టిగా పోకుండా ఇవి అందరికి అర్థమవుతలేదు, ఎందుకు వస్తుంది, ఎందుకు పోతుంది అనేది. దీని తాత్పర్యం అందరికి తెలియాలి. ఎందుకు మన ఇప్పుడు అన్ని మన కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ, అన్ని మతాలు, అన్ని కులాల ఉన్నట్టే మరి పార్టీ ఉన్నది. ఇప్పుడు మత రాజకీయాలు బీజేపీ చేస్తున్నది. దాన్ని మనం మన కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ ఖండిస్తూ ఏదైతే ఈ కార్యక్రమం ఉన్నదో అందరికీ అర్థమయ్యేలా మాకు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్పాల్ రెడ్డి గారికి నమస్కారం.